మామూలుగా బాటెంట పోతుంటే ఓ వంద రూపాయలు దొరికినాయి అనుకోండ్రి, ఏం చేస్తారు చెప్పుర్రి? శానా మంది వరకు అటు ఇటు చూసి అందుకుంటారు. అదే ఒక వెయ్యి దొరికితే, లచ్చ దొరికితే, ఏకంగా పైసలు ఎండి బంగారం సొమ్ములున్న సంచి దొరికితే ఎవరికన్నా ఇయ్యబుద్ధి అవుతుందా? కానీ అందరూ అట్లుండరుల్లా, పరుల సొమ్ము పాపం వంటిది అనుకునేటోళ్ళు కూడా ఉంటారు గిట్లా.
కాళ్ళ పట్టీలు, ఎండి మొలతాడు, పుస్తెల తాడు, ఐదు వందల నోట్ల కట్ట, ఏటీఎం కార్డులు. దొంగలెత్తుకపోయిన సొమ్మును పోలీసులు పట్టుకున్నారేమో అనుకునేళ్ళు కాదు. కూసున్న కాడ మర్చిపోతే బస్టాండ్లో పనిచేసేటోళ్ళు బ్యాగును దాచి పోగొట్టుకున్న వాళ్ళకి ఇచ్చిర్రు గీ తీరుగా. అవు, సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కు పని మీద వచ్చిందట ఒక ఆమె. బస్సు రాగానే ఆగమాగంగా ఉరికి బస్సు ఎక్కింది. ఇంటికి పోయినాక చూసుకుంటే సొమ్ములున్న సంచి కానరాలేదట. ఇంకేముంది, రప్ప రప్ప పోయి బస్టాండ్లో పెద్ద సార్కు మతలబ్ పంపిస్తే ఆయన గాళ్ళ పనిచేసేటోళ్ళను పంపించి గా బ్యాగును దొరకబట్టి దాచిపెట్టిండు. ఆయపాయ అన్నట్టు ఇంటోళ్ళ నెంబడేసుకొని ఉరికొచ్చి ఆర్టీసీ పెద్ద సార్ని అడిగితే అందులో ఏమేం సొమ్ములున్నాయి, ఎంత పైగా ఉన్నది, ఏంది కథ అనేదంతా అడిగి అంత కరెక్టే చెప్పేటాళ్లకు వాళ్ళ ఇచ్చిర్రు గీ తీరుగా. రెండున్నర తులాల పుస్తెలతాడు, ఇరవై తులాల బంగారం, పదిహేను వేల రూపాయలు, ఏటీఎం కార్డులు. పోయిందనుకున్న సొమ్ము దొరికేటాళ్లకు పోయిన పానం లేచొచ్చినట్టయింది కావచ్చు. అయితే గిట్ల పోగొట్టుకున్న సొమ్ములు దొరకబట్టి ఎవరి ఇచ్చుడుగా హుస్నాబాద్ బస్టాండ్లో పనిచేసేటోళ్లకు కొత్త ఏం కాదట నుల్లు. ఇంత మునుపు కూడా ఇట్టనే బస్సులో పైసలున్న బ్యాగు మర్చిపోతే వాళ్ళదాళ్ళకి ఇచ్చిరు కూడా. మంచి ముచ్చటే కదా. ఇవాళ రేపు పావులా కనపడితే పక్కనున్న వాళ్ళకు కూడా కాని రాకుండా దాచుకునేటి రోజులు గియ్యి. అటువంటిది గంత సొమ్మును ఎవరి దాళ్ళకి ఇచ్చిర్రు అంటే తారీఫ్ చేయాల్సిందేనబ్బా.